హలో అండి, welcome back to our channel. అందరికీ బోగి పండుగ, సంక్రాంతి అలాగే కనుమ పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. భోగి రోజు నార్మల్గా ముగ్గు అయితే వీడియో తీసిన, ఇంకా అంతే. సంక్రాంతిది నార్మల్ పిండి వంటలు వచ్చేసి షార్ట్ వీడియో అయితే చేశాను. ఇంకా ఈ ముగ్గులు కనుమ కోసం అని చెప్పేసి ఇలాంటి రథం ముగ్గులు అయితే 3 వేశాను. అంటే చుక్కలు రాకుండా, చుక్కలు పెట్టడం రాకుండా ఓన్లీ డిజైన్స్తో ఫ్లవర్స్తోనే వేస్తే ఎట్లా ఉంటుంది, అలా చుక్కలు రాని వాళ్ళకి కూడా, చుక్కల ముగ్గులతో రాని వాళ్ళకి ఇలా వేయడానికి ఈజీ ఉండడం కోసం అయితే ఈ 3 ముగ్గులు అయితే వేశాను నేను. ఇందులో ఏది బాగుందనేది మాత్రం కామెంట్ చేయండి. నాకైతే మూడింటికి 3 నచ్చాయి. కొంచెం చెప్పాలంటే ఇలాంటివి చూడడానికి కొంచెం మంచిగా ఇట్లా కళ్ళ నిండా అనిపిస్తాయి అన్నమాట. పెద్ద పెద్దగా వేస్తాం కదా ఊర్లలో రథాలు, ఇంకా ఇలా చిన్న చిన్న ఏంటంటే చిన్న చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళకి ఇలాంటివి బాగా కనిపిస్తాయి. ఇంకా కనుమ రోజు మార్నింగ్ ఇలాగా బయట అయితే ఈ రథం ముగ్గు వేసి సూర్యుని అయితే దించిన. మా వాకిలి వచ్చేసి చాలా చిన్నది. ఇప్పుడు నేను ఎంతైతే వేసానో ముగ్గు అంతే అనమాట. మాది క్వార్టర్స్ టైప్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంత చిన్నది వేసిన ముగ్గు. పెద్ద పెద్ద వాకిళ్ళు ఉన్న వాళ్ళకి ఇదే ముగ్గుని పెద్దగా వేసి కొంచెం డిజైన్ యాడ్ చేస్తే బాగుంటుంది. ఇంకా కనుమ రోజు మా వారైతే దీపం అయితే ముట్టిస్తున్నారు. హారతి ఇస్తుంటే నేను వీడియో అనేది తీశాను. మా బావ పూజ బాగా చేస్తారు దేవుడికి. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అయితే మా హస్బెండ్ చేస్తున్నారు. ఇక్కడ నేను వంట స్టార్ట్ చేసిన. సంక్రాంతి రోజు అయితే నాన్ వెజ్ తినము, అందుకని కనుమ రోజు బగారన్నము అలాగే చికెన్ కూర అయితే వండుతున్నా నేను. ఈ 3 డేస్ ముగ్గు దగ్గరనే ఒక గంట సేపు అయితే టైం పట్టింది. ఇంకా కనుమ రోజు చాలా తక్కువ టైం, కానీ ఈ భోగి రోజు సంక్రాంతి రోజు అయితే చాలా అంటే చాలా టైం తీసుకుంది ముగ్గు దగ్గరనే. ముగ్గు వేసేది వేసాం కానీ అందులో కలర్స్ నింపాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అందుకని చెప్పి ఇంకా ముగ్గు అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత టీలు తాగడము, టిఫిన్స్ చేయడం అట్లాంటివి అయితే చేసుకున్నాం. టిఫిన్ అంటే ఏం లేదు, సంక్రాంతి అప్పుడు తెలిసిందే కదా, మంచిగా చాయ్ పోసుకోవాలి, అందులో మురుకులు వేసేసి తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ టేస్ట్ని అయితే తినే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, కొంతమంది అయితే తినరు. నాకైతే చాలా ఇష్టం మురుకులు చాయ్, చిన్నప్పుడు బాగా తినేది. ఇక్కడ వచ్చేసి మా కన్నయ్యకి పాలు వేడి చేసి పక్కన పెట్టేసిన చల్లారుతాయని. ఇంకా మూత పెట్టలే అట్లాంటివి అయితే అనొద్దు కామెంట్స్లో. నేను వానికి కొంచెం చల్లగా అవ్వడం కోసం పాలు అక్కడ వేడి చేసి పెట్టాను. చికెన్ అయితే వండుతున్నా. చెప్పాలంటే మటన్ అట్లాంటివి అయితే ఇంట్లో ఎక్కువ తినరు, చికెన్ ఇష్టం, లేదంటే తలకాయ కర్రీ, బోటి కర్రీ ఇవైతే తింటారు. బోటి కర్రీ అయితే దాన్ని క్లీన్ చేయడం రాక అసలు తేమ్ ఇంట్లోకి.
క్లీన్ చేయడం వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇంట్లోకి తెచ్చి వండుతుండే, తెచ్చి వండిపిస్తుండే ఖచ్చితంగా నాతోటి. కాకపోతే నాకు క్లీన్ చేయడం రాదు కాబట్టి దాన్ని బతికిపోయింది అది. సో ఇక్కడ మీరు సంక్రాంతికి ఏం స్పెషల్ చేశారు, ఇంకా ఏమేమి స్పెషల్స్ మీ దగ్గర జరిగాయి అనేది మన కామెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అలాగే మన ముగ్గుల వీడియోలు బాగుంటున్నాయా, ఎంతమందికి నచ్చుతున్నాయి అనేది తెలియట్లేదు. మీరు ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు కనుక మన ముగ్గులు చూసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయైతే. ఓకే, బ్యాడ్ అయితే బ్యాడ్ అని కామెంట్ చేయండి, గుడ్ అయితే గుడ్ అని కామెంట్ చేయండి, ఏదైతే అది. ఎందుకంటే అందరికీ అన్నీ నచ్చాలని రూల్ అయితే లేదు కదా. సో అదనమాట. నేను భోగి రోజు అయితే మన చక్కెర పొంగలి చేస్తారు కదా, అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. కొత్త బియ్యంతో అయితే చేస్తాం ఆ రోజు. కొత్త బియ్యంతో నువ్వులు వేసి కచ్చపక్క నువ్వులు దంచి అయితే వేసి చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ స్పెషల్ బోగి రోజు నువ్వులతో చేసింది ఏదైనా తినాలి అంటారు కదా. సో మేమైతే ఇక్కడ అది చేస్తాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేనైతే కొత్త బియ్యంతో ఇక్కడ బగారన్నం అయితే వేస్తున్నా. కొత్త బియ్యం ఏంటంటే తీయగా ఉంటుంది అన్నం. సో అందుకని చెప్పేసి ఇవాళ స్టార్ట్ చేసిన అనమాట. భోగి రోజు వండిన స్వీట్ తర్వాత ఇంకా రెగ్యులర్ వండేస్తూనే ఉంటాం కదా, అందుకని అయితే ఇక్కడ అన్నం అయితే వండుతున్నా నేను. చెప్పాలి అని అంటే సంక్రాంతి రోజు చాలా వరకు నాన్ వెజెస్ అయితే వండేస్తారు. ఇది అండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, please do subscribe. Thank you.